జీవాహారం.
మల్లవరపు ఆనందబాబు మే నెల పండక్కి తా థామస్ తాతయ్య బోరుకి దాతగా దాసరి రామయ్య అన్నమ్మ అన్నమ్మ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, బోరుకి రిపేర్ చేయించమని చెప్పి.
ప్రభుని ఆత్మాహారం. మీరు సేద్యము చేయని పరలోక నేలలోనికి నడిపించు
Mussapuram మల్లవరపు ఆనందబాబుని థామస్ తాత దాతగా పండగ చేసినప్పుడు దాసరి తామసయ్య అన్నమ్మ జ్ఞాపకార్థం బోరుకి డబ్బులు ఇచ్చారు.
విందిది. మీరు సేద్యము చేయని పరలోక నేలలోనికి నడిపించు విందిది. మీరు కట్టుకొనని ప
ఆత్మీయ జీవితానికి చిరునామా దాసరి తోమాసయ్య గారి భక్తి జీవితం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆదర్శ భక్తి జీవితం ఆ దేవునికే అంకితం అంటూ ప్రతిదినం దైవ ప్రార్థనలో మునిగి అతి చిన్న వయసులోనే దేవుని సన్నిధికేగిన తోమాసయ్య తాత జీవితం ఎందరికో ఆదర్శం. భక్త శ్రీ దాసరి తోమాసయ్య గారు సుమారు పద్దెనిమిది వందల ముప్పైవ సంవత్సరంలో జన్మించి ఉండవచ్చు అని అంటారు. పద్దెనిమిది వందల అరవై ఆరవ సంవత్సరం స్వస్తి శ్రీ క్షయనామ సంవత్సర మార్గశిర శుద్ధ బుధవారం నాడు మరణించాడు అని అంచనా. పద్దెనిమిది వందల అరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీన స్వర్గారోహణం అయ్యారు అని కూడా అంటారు.
ఈయన తల్లిదండ్రులు దాసరి ఇన్నయ్య, చిన్నమ్మ. తోబుట్టువులు పత్తినేని చిన్నమ్మ పెదపరిమిలో, దాసరి రాయన్న ముస్సాపురంలో, దాసరి చిన్నయ్య అత్తలూరు గ్రామాలలో స్థిరపడ్డారు. అనుదినం భక్తితో ప్రార్థన మరియు జపమాల జపించుకునే దాసరి తోమాసయ్యకు యుక్త వయస్సులో వివాహం పట్ల విముఖత కలిగి ఉన్న సమయంలో ఆయన తండ్రి, పెద్దవాడవైన నీ వివాహం జరగకుండా చిన్నవారికి వివాహం చేసే సాంప్రదాయం లేదు, కనుక నీవు తప్పక వివాహం చేసుకోవాలని ఆజ్ఞాపించారు. తండ్రి ఆజ్ఞకు లోబడి తన వ్యక్తిత్వానికి సరిపడే స్త్రీ దొరికితే చేసుకుంటానని ఒప్పుకున్నారు దాసరి తోమాసయ్య. అదే సమయంలో తమిళనాడులోని ఒక గ్రామంలో పొయ్యిలో మంట పెడుతూ కూడా జపమాల జపించే ఒక పుణ్య స్త్రీతో దాసరి తోమాసయ్యకు వివాహం జరిపించారు పెద్దలు. దాసరి తోమాసయ్య తన గృహాన్నే ప్రార్థనా మందిరంగా మార్చి ప్రతిదినం ప్రార్థనలో మునిగి ఉండేవారట. ఆయన భార్య కూడా భర్త బాటలోనే ప్రార్థనా జీవితం గడిపేదట. అనుకోకుండా దాసరి తోమాసయ్య గారు ముప్పై ఐదేళ్ల పిన్న వయస్సులోనే స్వర్గస్థులైనారని, భార్య కూడా తన భర్త చనిపోయిన పద్నాలుగో రోజునే పుణ్యస్త్రీగా చనిపోయారని చెబుతారు. ఆ రోజు నుండి కూడా దాసరి తోమాసయ్యను ఒక పునీతునిగా గౌరవిస్తూ చుట్టుపక్కల వారు ముస్సాపురంలోని ఆయన సమాధి వద్ద మొక్కుబడులు, పొంగళ్ళు, ప్రార్థనలు చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఒక పశువుల కాపరి యొక్క గేదె పాలస్థానంలో రక్తం ఇస్తుండగా తామాసయ్య తాత సమాధి వద్దకొచ్చి మొక్కుబడి చేసుకొనగా సాయంత్రానికి ఆ గేదె పాలు ఇవ్వడంతో ఆ పాల నుండి వచ్చిన వెన్నతో దీపారాధన చేసి మొక్కు చెల్లించుకున్నాడని చెప్తారు. ఇలా అందరూ ముస్సాపురంలోని సమాధి దగ్గర మొక్కుబడులు చెల్లించటం ఇష్టం లేని ఆనాటి పాటిబండ్ల విదేశీ విచారణ గురువు తన కుక్కతో వచ్చి అక్కడి దీపారాధన చేసే ప్రమిదలను పగులుకొట్టి నేతిని తన పెంపుడు కుక్కతో నాకించాడట. వెంటనే ఆ కుక్క కిందపడి నురగ కక్కుకొని చనిపోయిందని చెబుతారు. అలాగే ఆ గురువు ఇంటికి వెళ్ళగానే తన అరచేయిలో ఒక బొబ్బ పుట్టి వ్రణంగా మారి స్థానిక వైద్యానికి లొంగకపోతే తన స్వదేశానికి వెళ్ళి వైద్యం చేయించుకున్నారని, తగ్గకపోవడంతో తామాసయ్య తాతకు మొక్కుకొని ఆ వ్రణం తగ్గితే తన డబ్బులతో పెద్ద సమాధి కట్టిస్తానని మొక్కుకోగానే అద్భుతంగా ఆ వ్రణం తగ్గుముఖం పట్టిందని చెబుతారు.
మొక్కుకున్నట్లే ఆ విచారణ గురువులు పెద్ద సమాధిని కట్టించారట. ఆ సమాధినే ఆయన బంధువులంతా కలిసి పంతొమ్మిది వందల తొంభై తర్వాత పునర్నిర్మించారు. అంతేకాకుండా ఆయన సోదరి అయిన బత్తిన చిన్నమ్మ గురించి మరి ఒక కథ కూడా ఉంది. చిన్నమ్మ మరణించిందని బంధువులు అంత్యక్రియల ఏర్పాటు చేసుకుంటుండగా అకస్మాత్తుగా చిన్నమ్మ లేచి, నేను స్వర్గం దాపులోకి వెళ్ళాను, అక్కడ చనిపోయిన నా సోదరుడు తోమాసయ్య నన్ను కుశల ప్రశ్నలు వేసి నీ సమయం ఇంకా రాలేదని వెనుకకు పంపాడని తెలియజేసింది. అదే సమయంలో మరో మహిళ ఆ గ్రామంలో మరణించటం విశేషం. ఈ విధంగా ఆనాటి నుండి ఈనాటి వరకు ఆయన గుడి వద్ద, అదే సమాధి వద్ద వేడుకలు, పొంగళ్ళు మరియు మొక్కులు చెల్లించబడుతున్నాయి. నమ్మిన వారికి మొక్కులు నెరవేరుతున్నాయి. క్రైస్తవులు, క్రైస్తవేతరులు అందరూ కలిసి ఆయన సమాధి వద్ద చేరి మొక్కుబడులు చేసుకుంటూనే ఉన్నారు. అక్కడ మొక్కుబడి చేసుకున్న కొందరు రాజకీయ నాయకులు కూడా మంచి పదవులు పొందిన సందర్భాలున్నాయి. ఒక కథోలిక కుటుంబానికి చెంది తన ప్రార్థనా జీవితం ద్వారా ఎందరికో ఆదర్శవంతుడు అయ్యారు ఆనాడు. మొక్కుబడులు నెరవేర్చే తోమాసయ్య తాతగా ఇప్పుడు కూడా ఎన్నో కుటుంబాలకు కష్టాలలో ఆదరువు, దేవుని సన్నిధిలో నుండి మన కోసం విజ్ఞాపనలు చేసే భక్త స్త్రీగా ముస్సాపురం తోమాసయ్య తాత ఆశీస్సులు ఈ వీడియో వీక్షించే మీ అందరిపై ఉండుగాక. ఆమేన్.